గుడ్ ఆఫ్టర్నూన్, నమస్కారములు. తెలుగు రాష్ట్రాల్లో నీటి పారుదలకు సంబంధించిన అంశాల్లో విభజన తర్వాత కేసీఆర్ గారు నీళ్లు, నిధులు, నియామకాలు, దాంట్లో భాగంగా నీళ్లు నీళ్ళ అంశాన్ని తీసుకొని ఆయన కాళేశ్వరాన్ని ప్రపోజల్ చేసి దాన్ని ఆయన హయాంలోనూ కట్టడం జరిగింది. దీంట్లో బిజినెస్ రూల్స్ను, అదేవిధంగా ఎవరి సలహాలు సూచనలు తీసుకోకుండా సొంతంగానే ఒక టోపీ పెట్టుకొని, వైట్ హ్యాట్ పెట్టుకొని, కర్త కర్మ క్రియ నేనే అని, అదేవిధంగా ఎనభై వేల పుస్తకాలు చదివినా అని చెప్పి కాళేశ్వరాన్ని కట్టడం జరిగింది. ఈ కాళేశ్వరంకు ఉన్నటువంటిది ప్రజలు అంతకంటే ముందు వైఎస్ గారు ఈయన్ని ప్రపోజ్ చేశాడు. దీని పేరే చేవెళ్ళ ప్రాణహిత ప్రాజెక్ట్. దీని తర్వాత అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్. దీని కాస్టు చాలా తక్కువగా ఉండేటప్పుడు ఆయన దాన్ని ప్రారంభించి రకరకాలుగా చేసే టయానికల్లా ఆయన రెండు వేల తొమ్మిదిలో చనిపోవడం, ఉద్యమం ఉధృతంగా కావడం, అదేవిధంగా వచ్చినటువంటి ముఖ్యమంత్రులు రెండు ఉమ్మడి ముఖ్యమంత్రులు దాని మీద పట్టించుకోవడం, అది ఆ విధంగా అది జలయజ్ఞంలో భాగంగా కట్టలేకపోయారు. నెక్స్ట్ కేసీఆర్ రాగానే ఈ యొక్క ఆయన పాలసీ ప్రకారం గౌరవ మాజీ వైఎస్ గారు చేసినటువంటి ప్రతిదాన్ని కూడా ఆయన పేరు ఎక్కడా కనపడకూడదని ఇందిరమ్మ ఇళ్ళ మీద కమిషన్ వేయడం, ఆయన అలాట్ చేసినటువంటి మైన్స్లో డబ్బులు ఇవ్వకపోవడం, నష్టపరిహారాలు ఇవ్వకపోవడం, ఇవన్నీ అవి ఒకటే కాదు చాలా రకాలైనటువంటి పరిస్థితిని కల్పించినటువంటి కేసీఆర్ గారు ఇది ప్రజలు ఎవరు అర్థం చేసుకోలేకపోయారు. కానీ దాంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఇక్కడ మనం ఏకరువు పెట్టినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఇంకో సమస్యను బనకచర్ల, అదే ముఖ్యమంత్రి కేసీఆర్ అండ్ జగన్మోహన్ రెడ్డి అంటే ఈ సమస్య రాదు. నీళ్ళ సమస్య గురించి కొంత ఇద్దరు అండర్స్టాండ్తో జరిగిపోయేది. ఇప్పుడు కాళేశ్వరం మీద కమిషన్ వేశారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, అక్కడ టీడీపీ అలయన్స్ వచ్చింది. వీళ్ళిద్దరి ఉమ్మడి సమస్య ఏంటంటే కేసీఆర్ గారు చేసినటువంటి ప్రచారాలు, కేసీఆర్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ విలీనం చేసుకోవడము, అది అప్పటి నుంచి కక్ష పెంచుకోవడం జరిగిందేమో అని ఒక ఆలోచన కూడా ప్రజల్లో ఉంది. అయితే కేసీఆర్ గారు రకరకాలైనటువంటి ఎనభై వేల పుస్తకాలలో చదివిన సారాంశాన్ని రింగరించి ఆయన పది సంవత్సరాల పరిపాలనలో ఫోన్ టాపింగ్ కానీ, అప్పులు తేవడంలో కానీ రకరకాలుగా ఆయన మేనేజ్ చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. అదే బాటలో జగన్మోహన్ రెడ్డి కూడా పోవడం జరిగింది. ఆయన ఐదు సంవత్సరాల్లో కొలాప్స్ అయిపోయాడు, ఈయన పది సంవత్సరాల్లో కొలాప్స్ అయిపోయాడు. ఈ కారణాలను అన్వేషించినట్లయితే ఇద్దరిది ఒకటే నినాదం. ఆయన ఒక ఫ్యాక్షనిస్టు, అదేవిధంగా ఒక క్రిమినల్. ఈయన ఫ్యాక్షనిస్ట్ కానప్పటికీ ఈయన యొక్క ఆలోచనలు డబ్బులు ఏ విధంగా సంపాదించి ప్రజలకు పంచి ఓట్ల రూపంలో అధికారం రావాలనేది ఇద్దరిది ఒకే ఏకైక లక్ష్యం. అయితే ఆయన జగనన్న గారు అందరితో పాదయాత్రలు చేసి జైల్లో ఉండి ముఖ్యమంత్రి కావడం జరిగింది. కేసీఆర్ కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడానికి ఏంటంటే అన్ని రకరకాలైనటువంటి మాటలు చెప్పి ఆయన ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఆయనకు ఒక వయోభారం ఒకటి, రకరకాలైనటువంటి సమస్యలు, ఆయన ఏదాన్ని కూడా బహిరంగంగా ఎవరికి ఏం చెప్పేవాడు కాదు. ఆయన లోపల ఇంటర్నల్గా తన ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసమే అన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది. ఇంకా దాంతోపాటు ప్రభుత్వంతో పాటు కావలసినటువంటి ఆర్థిక వనరులు కావాలి. ఆర్థిక వనరుల కోసం ఏం చేయాలి అనేటువంటిది అంశంలో కూడా ఆయన యొక్క ఆలోచనలో ఇది తటస్థపడ్డది. ఉందే ముందుగానే ఉంది. ఈ కాళేశ్వరమును బీజేపీ వాళ్ళు ఏటీఎం అన్నారు. అదేవిధంగా కల్పధేనువు, కల్పతరువు రకరకాలైనటువంటి పేర్లు దీన్ని పెట్టడం జరిగింది. ఆయన స్టార్ట్ చేసినప్పుడు దీని మీద నిపుణుల సలహాలు తీసుకోలేదని, అదేవిధంగా ఇంజనీర్ల ఎక్స్పర్ట్ కమిటీ చెప్పింది చేయలేదని, ఈ రేవంత్ రెడ్డి గారు చెప్పేటువంటి ప్రదేశాలు పేర్లు మార్చి, ఊరు మార్చి, పేరు మార్చి దీన్ని చేశారని చెప్పి ఆయన మీద అభియోగాలు చేయడం జరిగింది. ఇది ఒక ఘోష్ కమిషన్ పదహారు నెలలు లో తేల్చినటువంటి నిగ్గు ఏంటంటే టోటల్ కర్త క్రియ కర్మ టోటల్గా కేసీఆర్, అదేవిధంగా రాజేందర్, ఈ ఈటల రాజేందర్ గారు అప్పటి ఆర్థిక శాఖ మంత్రి, అదేవిధంగా అప్పటి నీటిపారుదల శాఖ హరీష్ రావు గారు, ఇలా ముగ్గురిని బాధ్యులుగా చేస్తూ మిగతా ఆఫీసులను కూడా బాధ్యులు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటంటే కేసీఆర్ గారు ప్రస్తుతం ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు. ఈ దీని గురించి అసెంబ్లీలో పెట్టి అందరికి కూడా చెప్పుకుంటూ ఏం చేయాలనేది క్రిమినల్ ట్రస్ట్ ఉందని, క్రిమినల్కి సంబంధించినటువంటి కాన్ఫరెన్స్ కాన్ఫరెన్సీ ఉంది అని, అదేవిధంగా దీంట్లో అన్నీ ఉన్నాయని చెప్పి ఈ ఘోష్ కమిషన్ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఏ విషయం లేదు కాబట్టి కేసీఆర్కు బనకచర్ల గురించి మాట్లాడుతున్నారు. ఇక ఈ బనకచర్ల గురించి మాట్లాడుకుంటే నదుల అనుసంధానంలో భాగంగా నీళ్లు గోదావరి నుంచి అక్కడికి పంపించడం, అక్కడి నుంచి కృష్ణా, ఇంకా రకరకాలైనటువంటి ప్లాన్స్ ఇవి. దీన్ని ఏమనొచ్చు అంటే వీళ్ళ దగ్గర రూపాయి డబ్బులు లేనప్పటికీ, బడ్జెట్ లేక అప్పులు చేసుకున్నప్పటికీ దాంట్లో డిపాజిట్ చేయకుండా డబ్బులను ఏదో టెండర్లు పెట్టి రకరకాలుగా అప్పులు తెచ్చి ఈ దీంట్లో చేయడమే ఒక లక్ష్యం రాష్ట్ర ప్రభుత్వాలకు. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వాలు కానీ ఈ యొక్క బీఆర్ఎస్ కానీ చెప్పేది ఏంటంటే దాన్ని పూర్తి అనుమతులు, అదేవిధంగా మాకు అలికేషన్ పూర్తిగా అయిన తర్వాత కృష్ణాలో కానీ గోదావరిలో కానీ మాకు అలికేషన్ వచ్చిన తర్వాత మీ యొక్క ప్రాజెక్ట్ స్టార్ట్ చేసుకోమని వీళ్ళు చెప్తున్నారు. దీన్ని అదేవిధంగా కొంతమంది మేధావులు చెప్పింది ఏంటంటే దీన్ని కేంద్రమే టేకప్ చేయాలి బంకచర్లకు అని చెప్పడం. ఇవన్నీ అక్కడి నుంచి ఈయన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా డిసిషన్ తీసుకుంటారు, అది అంతా కూడా పోలవరం కింది భాగాల్లో ఉంటుంది కాబట్టి మీకేం సంబంధం అని ఏ రచ్చలు ఇలా జరుగుతున్నాయి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. కేసీఆర్ గారి యొక్క అభిప్రాయం ప్రకారం దీంట్లో లక్ష కోట్లను ఖర్చు పెట్టారు. లక్ష కోట్లలో అవినీతి ఎక్కడ జరిగింది? లక్ష కోట్లు అవినీతి జరుగుతుందా అంటే లక్ష కోట్లలో అవినీతి జరగదు. ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ జరిగి ఉండొచ్చు, లేదా ఫిఫ్టీ పర్సెంట్ కూడా జరిగేదానికి అవకాశం ఉంది. మోటార్ల గురించి చెప్పినప్పుడు ఆలోచన చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. సర్జ్ పోల్ అని కింది నుంచి పైకి ఎత్తిపోవడము, ఒకరి నుంచి ఒక దగ్గర పోయడం, ఒక దగ్గర నుంచి పోయడం. ఇప్పుడు నీళ్లు వస్తూ ఉన్నాయి. అది ఎట్లా వస్తున్నాయి అంటే ఇవి మొత్తం కూలిపోయినప్పటికీ ఒక ఒక బ్యా ఒక బ్యారేజ్ కూలిపోతే రెండో బ్యారేజీకి నీళ్లు రావు, రెండో బ్యారేజీ నుంచి మూడోకు రావు. ఈ మూడు వేస్ట్ అయినట్లే అనేది జనాలు అనుకునేటువంటిది. ఈ బ్యారేజా ఆనకట్ట అంటారు.
లేదా దీన్ని ప్రాజెక్ట్ అన్నామా, ఏదనాలన్నా అనేది నిర్ధారించవలసిన బీఆర్ఎస్ వాళ్ళు ఇది ఫ్లోటింగ్ వాటర్ వస్తూ ఉంటే ఈ యొక్క డైవర్షన్ చేయడానికే దీన్ని బ్యారేజ్ అంటారు, నీళ్లు నిల్వ ఉంచడానికి కాదు. కొంతమంది పెద్దలు బీఆర్ఎస్ నాయకులంతా కూడా నీళ్లు వదిలితే సరిపోయేదానికి రాద్ధాంతం చేస్తున్నారని చెప్పి ఇది కరెక్ట్ కాదు. బొంగలు పడ్డ ఈ యొక్క నీళ్లను డైవర్ట్ చేసి పంపించడం, దీంట్లో ఎన్ని లోసుకులు ఉన్నాయి, ఏం జరుగుతుంది అనేది గమనిస్తే దీన్ని ఏట్లో రాయి దీనోడు సముద్రంలో తీస్తాడు లంక బిందెలు అంటే అన్నట్టు దీన్ని ఒక పదంగా చెప్పుకుంటే ఆయన యొక్క నిర్ణయాలే అన్నీ తప్పు అనేది చాలామంది వాదన. అదేవిధంగా నా పేరు వై చెన్న కేశవ, సామాజిక social activist. Thank you very much.